గైస్ ఇగో ఇక్కడ కనిపిస్తుందే, who is this? ముదిరిపోయిన కూడా నా కొడుకు లెక్క ఉన్నాడు కదా, ఈడే టిల్లు.
మైనస్ బ్యాలెన్స్
స్నానం చేసినాడు ఇప్పుడే. సో సార్గా స్నానం చేసినారనమాట.
నీ దానికి కొట్టిస్తాను
మొత్తం బొచ్చంతా కిందికి పోయింది. అందుకే కూలర్ ఆన్ చేసుకుని సారు మంచిగా కూర్చున్నాడు ఇక్కడ. చూసినారా? ఇది నాన్న ఒకసారి ఇక్కడ చూడి.
నంబర్ చెప్తా, అకౌంట్లో
ఒకేసారి పళ్ళు కూడా తోమేశాడు. బ్రష్ కూడా చేసుకున్నాం మేము. This is పళ్ళు టిల్లు గారివి. మంచిగా క్లీనింగ్ అయింది. అది పండ్లు తోమి స్నానం చేశాడు. చూసారా, మొత్తం బొచ్చంతా కిందికి వెళ్ళిపోయింది. రే టిల్లు, అలా సార్ ఒకసారి మీ ఫేస్ చూపిండి. తీసుకెళ్లి బాత్రూంలో కూర్చోటినందుకు సార్ గారు కోపంగా ఉన్నారనమాట, అలిగారు, పలకట్లేదు. ఇటు నాన్న ఒకసారి చూపి. ఓ క్యూట్ లిటిల్ బైక్, అలిగినావా? మరి అంతే, మరి మంచిగా పిలిస్తే స్నానం చేసుకుని రారంటే రాడు కాబట్టి నిద్రమోపులోనే ఎత్తుకొని పోయి బాత్రూంలో కూర్చోటి స్నానం చేయించా. అంటే తోమితే మొత్తం బొచ్చు బొచ్చు లేచింది బయటికి. అయి బొచ్చు బొచ్చు. ఇంకా పడుకో, ఓకే? స్నానం చేసినావుగా పడుకో. స్నానం చేసినప్పుడు ఇట్లా ఉంటాడు గైస్. స్నానం చేయకుండా ఉంటే నార్మల్గా హెయిర్ ఎక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి నార్మల్గా అనిపిస్తుంది. రే ఇటురా స్మైలీ టిల్లు, ఇప్పుడు స్మైలీ, ఇప్పుడు నవ్వు, మరి ఇప్పుడు నవ్వు, ఇప్పుడు నవ్వు. ముట్టాలి నా కొడగా.